Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మన టేస్టీ రెసిపీ కమ్మనైన సొరకాయ పచ్చడండి. సమ్మర్లో తప్పకుండా సొరకాయని తీసుకోవాలి. సొరకాయని తీసుకోవడం వల్ల శరీర వేడిని తగ్గిస్తుందండి. చాలామంది సొరకాయతో కర్రీ చేసామంటే అస్సలు ఇష్టపడరు కదా. ఇలా పచ్చడి చేసామంటే కమ్మగా తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే మనము ప్రాసెస్ని చూసేద్దాం. ఒక సొరకాయని తీసుకొని శుభ్రంగా కడిగేసి పైన స్కిన్ అంతా తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఒక కప్పు సొరకాయ ముక్కలు తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకొని ఫస్ట్ జీలకర్రని వేయించుకోవాలి లో ఫ్లేమ్లో. ఒక 10 పచ్చిమిర్చిని కూడా ఒకసారి శుభ్రంగా కడిగేసి చీలికలుగా కట్ చేసి పచ్చిమిర్చి కూడా దోరగా వేగేలాగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి ఇలా బాగా వేగిన తర్వాత ఒక చిన్న కట్ట కొత్తిమీరని నీట్గా కడిగేసుకొని 1-2 సార్లు కొత్తిమీరని వేసేసుకొని వేయించుకుందాం. ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకుంటే సరిపోతుంది. కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని ఒక కప్పు వేసేసుకొని ఒకసారి కలిపేసి ఒక 3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మూత పెట్టేసి మగ్గనిద్దాం. సొరకాయ ముక్కలు పూర్తిగా మగ్గిపోవాలండి, అప్పుడే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. రీసెంట్గా సొరకాయతో దోశ వీడియోను కూడా అప్లోడ్ చేశాను. సొరకాయ దోశ కూడా కమ్మగా చాలా చాలా బాగుంటుందండి. చూడండి, 3 నిమిషాల తర్వాత సొరకాయ ముక్కలన్నీ చాలా బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఒక 2 టమాటోల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకుందాం. ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండును కూడా ఒకసారి శుభ్రంగా కడిగేసి వేసేసుకోవాలి. టమాటోలో ఉన్న పులుపే సరిపోదండి, తప్పనిసరిగా చింతపండుని యాడ్ చేసుకోవాల్సిందే. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకొని టమాటోలు మెత్తబడేంత వరకు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకున్నామంటే టమాటోలన్నీ ఇలా చూడండి చాలా మెత్తగా కుక్ అయిపోయాయి కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మూత పెట్టేసి మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు పోపును పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, 1 టేబుల్ స్పూన్ శనగబేడలు, ఒక వెల్లుల్లిగడ్డని పొట్టు తీసేసి కొంచెం అలా కచ్చా పచ్చగా దంచేసి వేసుకోవాలి. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును వేసేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా వేసేసుకొని ఈ పోపునంతా బాగా వేయించుకొని పచ్చడిలో కలిపేసుకుందాం. ఈ పచ్చడి 3-4 రోజుల వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని హ్యాపీగా ఎంజాయ్ చేయవచ్చండి. సొరకాయ అంటే ఇష్టం లేని వారు కూడా ఇలా పచ్చడి చేయండి, వద్దనకుండా చాలా చాలా ఇష్టంగా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడి వైట్ రైస్ కానీ రాగి సంగటి, చపాతీ, రోటి, పుల్కా, దోశ ఇలా టిఫిన్ రెసిపీకి కూడా చాలా చాలా బాగుంటుందండి. చూశారు కదండి, సొరకాయ పచ్చడి చేయడం చాలా సులభం, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఈ ప్రాసెస్లో సొరకాయ పచ్చడిని ప్రిపేర్ చేసి ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.